Hi friends, today's update. పెళ్లాంకో న్యాయం అక్కకో న్యాయమా? సందీప్ రెడ్డి వంగపై అనసూయ ఫైర్. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. ప్రస్తుతం ప్రముఖ నటి అనే బిరుదుతో కొనసాగుతున్న అనసూయ నిత్యం వివాదాస్పదంగా వ్యాఖ్యలు చేస్తూ వివాదాలతోనే సావాసం చేస్తుంటుంది. vijay devarakonda పేరు వినబడితే విరుచుకుపడిపోతుంది. అతన్ని విమర్శిస్తూ పరోక్షంగా ఎన్ని పోస్టులు చేసేసింది. విజయ్ అభిమానులు కూడా అదే రీతిలో అనసూయని ట్రోల్ చేశారు. అయినా వెనక్కి తగ్గేదే లేదని తేల్చి చెప్పబోతుంది. నువ్వు స్ట్రాంగ్ అండ్ యంగ్ ఉమెన్. తాజాగా అనసూయ యానిమల్ దర్శకుడు సందీప్ రెడ్డి వంగా మీద విరుచుకుపడింది. యానిమల్ సినిమాలోని రెండు సన్నివేశాలను షేర్ చేసింది. మీది హిపోక్రసీ అయితే నన్ను కపటధారి అంటారా అని ప్రశ్నిస్తూ ఒక వీడియోని షేర్ చేసింది. యానిమల్ సినిమాలో హీరో రణబీర్ కపూర్ తన తండ్రి అనిల్ కపూర్ మీద అటాక్ ప్రణాళిక రూపొందించిన సొంత బావను చంపేస్తాడు. బావను తానే చంపేశానని అక్కకు చెబుతాడు. స్ట్రాంగ్ అండ్ యంగ్ ఉమెన్ నువ్వు అని, ఇంకో పెళ్లి చేసుకోవాలని, నీ కోసం అబ్బాయిని తనే వెతుకుతానని చెబుతాడు. ఇంకో పెళ్లి చేసుకోవద్దు. ఇదే రణబీర్ కపూర్ తన భార్య రష్మికకు మాత్రం భిన్నమైన సలహా ఇస్తాడు. విలన్తో యుద్ధానికి వెళ్తూ తాను తిరిగి వస్తానో రానో తెలియదని, ఒకవేళ రాకపోతే ఇంకో పెళ్లి మాత్రం చేసుకోవద్దని రష్మికకు చెబుతాడు. ఈ రెండు వీడియోలను అనసూయ షేర్ చేసింది. మగాళ్ళు భార్య విషయంలో ఒకలా, సోదరి విషయంలో మరోలా ఆలోచిస్తారా అని ప్రశ్నించింది. నన్ను హైపోక్రైట్ అంటారా అంటూ కామెంట్ చేసింది. అనసూయకు విజయ్కు కోల్డ్ వార్. ఈ విషయంలో అనసూయ నేరుగా సందీప్నే టార్గెట్ చేసింది. arjun reddy సినిమాపై అనసూయ తీవ్ర వ్యతిరేకత వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. టీవీ డిబేట్లలో కూర్చొని మరీ ఆ సినిమాని తూర్పారబట్టింది. ఆ చిత్రానికి సంబంధించిన కంటెంట్, డైలాగ్స్ని తీవ్రంగా తప్పుపట్టింది. అప్పటి నుంచే అనసూయకు విజయ్ దేవరకొండకు కోల్డ్ వార్ నడుస్తుంది. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.